సందర్భంగా అభిప్రాయం.
రైట్, ఓకే శ్రీకాంత్ గారు, ఒకసారి రామచంద్ర నాయక్ గారు
నమస్కారం అండి.
నమస్కారం సార్, చాలాసేపు అయింది మీ
TV9 టీవీకి ప్యానెల్ పాల్గొన్న వాళ్ళందరికీ నమస్కారాలు. ట్రంప్ ఇవాళ భారతదేశ వ్యాప్తంగా అక్కడ పనిచేసే 4 లక్షల మంది భారతీయులకు గొడ్డలి పెట్టుగా H-1B visa విషయంలో 88 లక్షల రూపాయలు చెల్లించాలని ఎప్పుడైతే పెట్టిండో అది చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ ఒక విషయాన్ని బేసికల్గా ఆలోచించాలండి మనం. అమెరికా మొదటి నుంచి కూడా సామ్రాజ్యవాదంతో ప్రపంచ దేశంలో ఒక ఆయన పెద్ద జీతగాళ్లాగా వ్యవహరించి అనేక దేశాల్ని తన చెప్పు చేతుల్లో పెట్టుకొని అక్కడ అంతర్గతంగా యుద్ధాల్ని ప్రోత్సహించి ఇరాక్ కావచ్చు, ఇరాన్ కావచ్చు, ఆయిల్ కంట్రీలన్నిటిని కూడా తన ఆధిపత్యం కింద తీసుకురావటం కోసం, అట్లాగే రష్యా ఉక్రెయిన్ దేశంలో జరుగుతున్న యుద్ధాన్ని కూడా ప్రత్యక్షంగా ప్రోత్సహించటం, ప్రపంచంలో ఎక్కడ యుద్ధం జరిగినా తన ఆయుధాన్ని అమ్ముకోవటం కోసం అక్కడ ఎప్పుడూ రావణ కాష్టం లాగా చేసే పరిస్థితిని మనం గమనిస్తా ఉన్నాం. కాకపోతే ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టుగా ఒక విషయాన్ని, భారతదేశం కాశ్మీర్ విషయంలో కేవలం ద్వైపాక్షిక చర్చలు మాత్రమే ఉంటాయని ఐక్యరాజ్య సమితి నుంచి కానీ మొత్తం అనుకున్న విధానం అది. కానీ మొట్టమొదటిసారిగా అమెరికా నేనే భారతదేశంలో యుద్ధాన్ని ఆపించిన అని చెప్పి పాకిస్తాన్కి మద్దతు పలికినప్పుడు భారతీయ జనతా పార్టీ పెద్దలు కానీ ప్రధానమంత్రి కానీ ఇవాళ కేంద్రాన్ని పరిపాలించే ఇవాళ భారతీయ జనతా పార్టీ యొక్క నోరు మెదపకపోవడం వల్ల ఇవాళ వరుస క్రమంలో మన మీద దాడులు మొదలవుతున్నాయి. మనం జనాభా రీత్యా పెద్ద దేశం, చైనా తర్వాత మనం ఉన్నాము కాబట్టి ఒక ప్రజాస్వామిక దేశం. మన దేశం నుంచి వేలాది లక్షలాది మంది అమెరికాలో స్థిరపడి వాళ్ళ మేధస్సు వల్ల ఆ దేశ సంపదని జీడిపిని పెంచడం వల్ల ఇలా అమెరికా ఉత్పత్తి ఇలా పెరుగుతా ఉన్నది. చాలా సర్వేలు మనం చూసినాం. అమెరికాలో పుట్టిన వాళ్ళు శని ఆదివారాలు వస్తే వీకెండ్కి వెళ్ళిపోతాడు, కానీ భారతదేశం నుంచి కష్టపడటానికి పోయిన వాడు ప్రతి వాడు కూడా అధిక గంటలు శ్రమించి ఆ భారతదేశ అమెరికా సంపదని పెంచి తన స్వదేశానికి కూడా కొంత పంపుతూ పెట్టుబడులు పెట్టుకుంటూ తను బతుకుతూ సంపాదించి పొదుపు చేసే లక్షణం భారతీయులకు ఉంటుందండి. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఒకనాటి రోజుల్లో ఇంతకుముందు మిత్రుడు జయరాం గారు చెప్పినట్టు కొన్ని సంపద వర్గాలు మాత్రమే అమెరికాకు ఏదో మేధావులు డబ్బున్న వాళ్ళే పోయేవాళ్ళు. కానీ క్రమంగా భారతదేశంలో కూడా బడుగు బలహీన వర్గాలు, సామాజిక కింది వర్గాల వాళ్ళు కూడా సాంకేతిక విద్య అభ్యసించిన తర్వాత దేశ స్థాయిలో ఎలాంటి స్కిల్ డెవలప్మెంట్ లేక, ఉపాధి అవకాశాలు లేక పరాయి దేశాల మీద ఆశపడి 20 లక్షలు 30 లక్షలు డిపాజిట్ చేసి తల్లిదండ్రుల భూములమ్మి పుస్తకాలమ్మి పరాయి దేశం మోస్తూని అలా అక్కడికి పోయినప్పుడు బలహీన వర్గాల ప్రజలు ఎప్పుడైతే విదేశాల్లో కూడా చదువుకొని సంపాదిస్తామని ఆలోచన చేసే క్రమంలోనే ఇవాళ ఆ పేదవాళ్ళందరూ వెనక్కి వచ్చే పరిస్థితి, ఎలా అక్కడ పోయే పరిస్థితి లేనటువంటి పరిస్థితి కూడా ఒక సందర్భం నేను చెప్తా. స్వతంత్ర పోరాటంలో గాంధీ గారు ఒక మాట అన్నాడు, విదేశీ వస్తువులు బహిష్కరణ చేయండి అని అంటే ఆ ప్రపంచ దేశాల నుంచి విదేశీ వస్తువులందరూ దహనం చేస్తారట. అప్పుడు నెహ్రూ గారేమో 555 సిగరెట్ తాగుతుంటే ఒక విలేకరు అడిగినట, గాంధీ గారేమో విదేశీ వస్తువుల బహిష్కరణ చేయమంటే మీరేం సార్ విదేశీ సంబంధించిన సిగరెట్ తాగుతున్నారంటే నేను కూడా తగలబెడుతున్నా అని చెప్పి నెహ్రూ గారు చమత్కారం చేసినట్ట. ఇవాళ మేక్ ఇండియా మేడ్ ఇండియా అని మోడీ గారు చెప్తున్నాడు, కానీ తన మిత్రులు అమెరికాలో బాగా సంపాదించుకోవడం కోసం ట్రంప్ మేర దోస్తా అని చెప్పి అక్కడ ప్రవాస భారతీయులతోని ఓట్లేయించి గెలిపించి ఇలా తన నెత్తికి తానే కొరువు పెట్టుకున్నట్టుగా భారత సమాజాన్ని మొత్తాన్ని కూడా అమెరికా చేతి కింద బానిసలుగా నిలబెట్టే పరిస్థితిని ఇవాళ భారతీయ జనతా పార్టీ, ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ అమెరికాకు దోస్తానా చేయటం వల్ల కాశ్మీర్ విషయంలో అమెరికా నేరుగా జోక్యం చేసేటువంటి దౌర్భాగ్య స్థితికి మోడీ తెచ్చాడు. ప్రతి కుటుంబానికి నేను కాంగ్రెస్ హయాంలో ఏం జరగలేదు, మొత్తం విదేశాల్లో నల్లధనం ఉంది, జన్ధన్ ఖాతా మీరు తీర్చండి, 15 లక్షలు ప్రతి ఖాతాకు చేస్తానన్నాడు. కానీ ఇవాళ మనమే ఇవాళ కోటి రూపాయలు కట్టి అమెరికాకు పోయేటువంటి పరిస్థితిని దాపురించే స్థితికి ఇవాళ భారతదేశ ఇవాళ అంతర్జాతీయ సంబంధాల విషయంలో మన యొక్క పాలసీ వల్ల మనకు కనబడుతుంది. కాబట్టి ఇవాళ భారతదేశం ఎప్పుడైనా తన కాళ్ళ మీద తను ఇవాళ మోడీ గారు ఈ రోజు కాదు, ఒక ప్లానింగ్ ఉండాలి, ఒక 5 ఏళ్ల ప్రణాళిక, 10 ఏళ్ల ప్రణాళిక. భారతదేశంలో చదువుకున్న యువత అలా స్కిల్ డెవలప్మెంట్ చేసి దేశీయ కంపెనీలు స్థాపించి, మిత్రుడు అన్నట్టు ఇలా నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టు బోసిపోయి ఉన్నాయి, వాటి టూరిజాన్ని డెవలప్మెంట్ చేసి ఇలా IT రంగాన్ని ప్రోత్సహించి దేశంలో విదేశీ సంపద ఇవాళ సుంకం వచ్చే విధంగా ఇలా మోడీ ప్రయత్నం చేస్తే దానికి అన్ని రాష్ట్రాలు కూడా మద్దతు పలుకుతాయి, అన్ని పార్టీలు మద్దతు పలుకుతాయి. కానీ దేశ ఆర్థిక మన యొక్క మీద వాళ్ళ యొక్క పెత్తనాన్ని ఎప్పుడైతే మనం వాళ్ళ ద్వారా మనం కోరుకుంటామో ఇటువంటి దాడులు సహజం. భారతదేశం మీద కూడా అమెరికా తప్పకుండా వాళ్ళ పెత్తనాన్ని ఇతర దేశాలు చూపించినట్టుగా చూపించే ప్రయత్నం ఇలా ట్రంప్ చేస్తున్నది మన స్పష్టంగా కనబడతా ఉన్నది.
Right, thank you Ramachandra Naik గారు. మొత్తానికి ఒకసారి నందారెడ్డి గారితో మాట్లాడదాం. నందారెడ్డి గారు, మరి మొన్ననే 17th రోజు మరి మోదీ జన్మదినం, 75వ జన్మదినం జరుపుకున్నాం.
Yeah yeah
ట్రంప్ మరి